కాకినాడ ఎంపీ వంగా గీత తమ ఆస్తిని బలవంతంగా తీసుకోవడమే కాక బంగారం, నగదు చోరీ చేయించారని ఎంపీ వదిన ఉప్పల కళావతి ఆరోపించారు. తన భర్త ఉన్నప్పుడే బలవంతంగా ఆస్తులు రాయించుకున్నారని కన్నీటి పర్యంతమయ్యారు. ఈ సమస్యను పలుమార్లు పోలీసుల దృష్టికి తీసుకెళ్లినా స్పందన కరువైందని వాపోయారు.
ఆస్తుల కోసం మేము ఏమన్నా కేసులు వేసి ఆవిడ ఈదికి లాగుతామని ఉద్దేశంతో మా ఇంట్లో దోపిడీ చేయించిందండి. ఇవాళ రోజు వరకు పోలీసులు కంప్లైంట్ ఇచ్చినా ఏ రకంగా కూడా చర్యలు తీసుకోవట్లేదండి. 3 ఏళ్ల నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నానండి. దొంగతనం ఒకవేళ ఆవిడే చేయించలేదనుకోండి, ఈ పాటికి నా కేసు సాల్వ్ అవ్వాలి కదండి. ఏం మాట్లాడలేదండి. ఆస్తులు తీసుకున్నా ఊరుకున్నా, అయినా ఏమో మరి మా మీద ఎంత కక్ష కట్టి మమ్మల్ని ఈదికి లాగి మా ఇంట్లో ఉన్న డబ్బు బంగారం దోయించేసిందండి. కలెక్టర్ గారు ఎస్పీ గారికి లెటర్ రాస్తానని చెప్పారండి. ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు మీ దృష్టికి రావాలని నేను విజ్ఞప్తి చేస్తానండి.
నేను పిఠాపురం నుంచే వెళ్ళిపోతాను, పిఠాపురం నుంచే వెళ్తాను. మీరు నన్ను పిఠాపురం నుంచే పంపించాలి. నన్ను అవమానిస్తున్నారు, నన్ను దూరం చేస్తున్నారు, నన్ను దూరం చేయాలని చూస్తున్నారు. నేను వెళ్ళను, ఇక్కడి నుంచే వెళ్తా.